రాజకీయ ఎదుగుదలను ఓర్వలేక తనపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయడం బాధాకరమని పెద్దపల్లి మున్సిపల్ పదోవార్డు కౌన్సిలర్ గాదె మాధవి ఆవేదన వ్యక్తం చేశారు ఈ మేరకు బుధవారం తన నివాసంలో భర్త మోహన కృష్ణారెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాధవి మాట్లాడుతూ తమకు చెందిన విలువైన ఇరవై ఎనిమిది గజాల భూమిని మరిదికి రెండు పద్దెనిమిదిలో దానంగా ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసినట్లు తెలిపిన ఆమె తదనంతరం తమ అవసరాల నిమిత్తం అట్టి భూమిని లీజుకు తీసుకుని ప్రతీ కిరాయి చెల్లిస్తున్నట్లు పేర్కొన్నారు ఆ భూమిలో వేసిన తడకల షెడ్డు ఇటీవల కురిసిన వర్షాలకు కూలిపోవడంతో తమ మరిది అనుమతి తీసుకుని మరీటీ స్టాల్ కంటైనరు పెట్టడానికి ఏర్పాట్లు చేసుకున్నామని తెలిపారు కాని కొంతమంది వ్యక్తులు తనమరిది కుటుంబానికి లేనిపోని అనుమానాలు సృష్టించి తమ మధ్య గొడవలు పెట్టించి కంటైనరును తొలగించారని తెలిపారు తాము దానంగా ఇచ్చిన భూమిని మళ్ళీ కబ్జా చేసుకునే అవసరం తమకు లేదని స్పష్టం చేశారు. దాని తర్వాత ఇది తర్వాత ఇది ఇది స్టేటస్ పెట్టారు. తర్వాత గ్రూప్ లో ఫార్వర్డ్ చేయడమే కాకుండా స్టేటస్ కూడా ఏమన్నా అయినా నేనే కారణం అని చెప్పి చెప్పారు వీళ్ళు ఇన్ని చేసినా కూడా నేను వాళ్ళని ఏ రోజు ఒక్క మాట కూడా అనకుండా నేను చట్టపరంగానే వెళ్ళాలి అని చెప్పేసి నేను పోలీసులు అప్రోచ్ అయ్యి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేయడం జరిగింది అయినా కూడా ఈ రోజు వితౌట్ పర్మిషన్తో ఇంకా ఎంత చేసినా మేము బయటికి రావట్లేము అని చెప్పేసి వాళ్ళు వేసే షెడ్కి ఆ వాటర్ ఫ్లోయింగ్ మామీన పడేలాగా చేసినా కూడా అది కూడా మేము చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము నేను మన ప్రశ్నిత్రులందరినీ పిలిచి వాళ్ళతో నా బాధను నేను షేర్ చేసుకోవడం జరిగింది నేను చిన్న చిన్నగా రాజకీయంగా ఎదుగుతున్న తరుణంలో నన్ను మానసికంగా శారీరకంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో మా ఫ్యామిలీ మెంబర్స్ని అడ్డం పెట్టుకొని కొంతమంది చేసిన కుట్రలో భాగంగా మా గారు మరియు తన మూడో భార్య అయినటువంటి సుష్మా గారు వాళ్ళ రాజకీయ కుట్రలకి బలైపోతున్నారు వాళ్ళు తను చేసే ఆ అమ్మాయి సుష్మా మా గారి భార్య అయినటువంటి సుష్మా చేసే పని ఎలా ఉంటుందంటే మా మరిదికి డయాలసిస్ గత ఆరు సంవత్సరాల నుంచి ఉంది తను డయాలసిస్ పేషెంట్ మా కనీసం మా పాప మ్యారేజ్ కూడా తను మూడు సంవత్సరాల క్రితం రాలేని పరిస్థితులు హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నారు అట్లాంటిది తనని అడ్డం పెట్టుకొని మా ఈ ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని నా మీద సోషల్ మీడియాలో మా గారికి ఏమన్నా కారణం అయితే ఏమన్నా జరిగితే కారణం కాదే మాధవి అని తను భక్తాంజనేయ స్వామి భక్తుల గ్రూప్లో పెట్టడం జరిగింది దానికి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది అలాగే తను బయట చూస్తేనేమో మా మా అందరి మధ్యలో చూసి బయట చూస్తేనేమో ఒక సింపతి క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది నా భర్త డయాలసిస్ పేషెంట్ నేను నా పిల్లలు చిన్నవాళ్ళు కానీ తను మాత్రం చేసే పనులు ఎవరు కూడా చేయలేరు తనే గడ్డపార తీసుకొని బేస్మెంట్ ధ్వంసం చేయడము తన తల్లిని తీసుకొని తన అన్నం తీసుకొని మామీనికి దాడికి రావడము నన్ను ఏ విధంగా అయినా దెబ్బ కొట్టాలి ఈమె బయటికి రావట్లేదు ఈమెను ఏ విధంగా అయినా చెయ్యాలి అని చెప్పేసి తను ఎన్ని విధాల ప్రయత్నం చేసి ఏం చేయాలని చూసినా కూడా మేము ఏది ఎంత పెద్ద సమస్య అయినా వాళ్ళు ఎన్ని క్రియేట్ చేసినా మా ముందర ఎన్ని ముళ్ళు పరిచినా కూడా అది పూలబాటగా అనుకొని మేము చట్టపరంగానే దీన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము కానీ ఈరోజు మాకు తను ఇచ్చిన అగ్రిమెంట్ని బ్రేక్ చేస్తూ తను సెటిల్మెంట్ చేసుకున్న దాన్ని బ్రేక్ చేస్తూ ఇచ్చిన నెక్స్ట్ డేనే సోషల్ మీడియాలో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డేనే మా కంటైనర్ తీసి పక్కన పెట్టేసి ఈ రోజు స్టిల్ నౌ ఈ రోజు తను ఒక షెడ్ వేస్తూ ఆ షెడ్ను కూడా ఇంకా బ్యాక్ సైడ్ మా ఇంటి మీదకి పడేలాగా చేస్తుంది అంటే ఒక్కసారి మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి మీరు చూడొచ్చు తన దగ్గర మేము మూడున్నర సంవత్సరాల క్రితము ఆ స్థలాన్ని లీజుకి తీసుకోవడం జరిగింది ఆ లీజుకు సంబంధించిన పేపర్స్ కూడా రెంట్ కూడా మేము ఆన్లైన్ ద్వారానే త్రూ ఆన్లైన్ ద్వారా ఫస్ట్ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు సరిపోతా మూడు వేల కాడికి మేము మొన్న నవంబర్ ఫిఫ్త్ వరకు కూడా అడ్వాన్స్ రెంట్ పే చేస్తూ ఉన్నాం తనకి మా రెంట్ ఉండగానే తను మా బేస్మెంట్ ధ్వంసం చేసి దాన్ని తీసేసి కంటైనర్ పక్కన పడేసి ఈరోజు షెడ్ నిర్మించింది అంటే తను ఏం చేస్తుంది ఎలా వెళ్తుంది అనేది మీరే అర్థం చేసుకోవాలని నేను మీ అందరికీ మిత్రులకు తెలియజేస్తున్నాను ఇంకొకటి తను ఎంత చేసినా ఏం చేసినా ఏమైనా నేను నా ఫ్యామిలీస్కి హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ ఇస్తాను తను ఎంత ఎందుకు ఏ విధంగా ఏ కారణంతో ఇవన్నీ చేస్తుందో కూడా మాకు ఇంతవరకు ఇంక అర్థం కావట్లేదు తను ఎందుకు మామీన పెడుతుందో ఎందుకు మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూస్తుందో తన భర్తని మామీనికి తన భర్త జబ్బుని మామీనికి డైవర్ట్ చేసి ఇంకేమన్నా చేయాలని చూస్తుందో కూడా మాకు అర్థం కావట్లేదు కాబట్టి తను చేసే పనులని ధ్వంసం చేసేటప్పుడు కనీసం ఒక పది మందిని తీసుకొచ్చి మగవాళ్ళని అక్కడ పెట్టుకొని మరీ అది ధ్వంసం చేయడం జరిగింది అయినా మేము మాట్లాడలేదు వాళ్ళమ్మ తను ఇద్దరు గడ్డపారలు పెట్టుకొని మా ఇంటి వైపు చూస్తూ మీరు వస్తారా రారా అని మమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మేము మాట్లాడలేదు వాళ్ళు చూస్తే చూ చూపులకు మాత్రం అమాయకులు చేసే పనులు మాత్రం దారుణమైన అది చెప్పలేని మాటలు చెప్పలేను నేను ఎందుకు అంటే చుట్టూ ఉండే చూసే మగవాళ్ళు వాళ్ళు చూసే చూపులు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ మేము రెచ్చిపోయి వాళ్ళని ఏమన్నా అనేలాగా ఉన్నాయి కానీ ఈరోజు వాళ్ళు మా ఇంటి చుట్టూ మనుషులు పెట్టి మా ఇంటి చుట్టూ బైకులు తిప్పించుకుంటూ మమ్మల్ని ఏదో చేయాలని ఏమో ఒక కార్లు పెట్టుకొని కూడా తిరుగుతున్నారు నలుగురు మనుషులు సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఈరోజు మా ఇంటి ముందు మాట్లాడుతున్నారు సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఆ షెడ్ ముందర నిలబడి చూస్తున్నారు అంటే కారణం మమ్మల్ని ఏమన్నా చేయాలనా మమ్మల్ని చేసి వేరే వాళ్ళకి చేయాలనా లేకుంటే తన భర్తను ఏమన్నా చేసుకున్నది మా మీద తోయాలనా నా పెళ్ళై ముప్పై ఐదు సంవత్సరాలు తన పెళ్ళై పదహారు సంవత్సరాలు ఈ రోజు వరకు మొన్న అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా మేము చిన్న మాట అనుకోని తెలియదు అలాంటిది ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చింది అంటే కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు కానీ నే నా పదవి అనేది దాదాపు హైకో వచ్చింది ఒక కౌన్సిలర్ నా పదవి అనే కా పదవీ కాలం కూడా ఇంకొక నెల అయితే కంప్లీట్ అవుతుంది నేను పదవిని అడ్డం పెట్టుకొని చేయాలంటే ఈ లాస్ట్ మూమెంట్లోనే నేను చేస్తానా మా భర్త ఇచ్చిన భూమిని మళ్ళీ నేను తీసుకుంటానా మాకు అది అవసరమా మేమిచ్చిందాన్ని మేము తీసుకుంటున్నామా అని బదనాం చేసి బ్లేమ్ చేసి ఎవరు చేపిస్తున్నారో వాళ్ళందరికీ చేతులు జోడించి ఒక్కటే చెప్తున్నాను నేను నాలాగే ఉంటాను మీరు ఎంత రెచ్చగొట్టినా మీరేం చేసినా మాధవి మాధవినే కానీ చెడు అనేది చెయ్యదు ఒకటి చెడు కోరుకోదు ఎప్పుడు కూడా ఒకరికి నష్టం చేయాలని చూడదు అది మీ అపోహ మాత్రమే అది మీ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను కానీ ఈ రోజు సుష్మాని అడ్డం పెట్టుకొని మా మరిది మూడో భార్య అయినటువంటి సుష్మా గారిని అడ్డం పెట్టుకొని మీరు చేసే ఈ చిల్లర రాజకీయం అనేది నా ఎదుగుదలకే ఒక అనుకోని నేను ఇంకొక మెట్ ఎదుగుతాను కానీ ఏ రోజు కూడా దిగజారిపోను నా వ్యక్తిత్వాన్ని నేను దిగజార్చుకోను థ్యాంక్ యూ